హాయ్ అండి, నమస్కారం. Welcome to Nagasree Diaries అనమాట. ఈరోజు చూడబోయే కలెక్షన్ వచ్చేసరికి ఖాదీ గద్వాల్. ఖాదీ గద్వాల్లో కూడా చూసామంటే పళ్ళు వచ్చేసరికి ప్యూర్ పట్టువై పట్టు వస్తుంది, బార్డర్ కూడా పట్టువై పట్టు వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి ఖాదీ యార్ను అండ్ ప్యూర్ కాటన్ యార్న్తో వీవింగ్ చేయమనండి. కలర్స్ కలెక్షన్ అయితే ఇంకా అద్దరిపోయినాయి, చాలా బాగున్నాయి. నాగశ్రీ గారు తెలుసు కదా మీ అందరికీ, పశుపతినాథ్ దర్శనం కోసం వెళ్ళారన్నమాట. నైట్ మెసేజ్ చేశారు, కలెక్షన్ మెసేజ్ శారీస్ వచ్చినాయి సురేష్ అని చెప్పని. వచ్చాయని పెట్టాను జస్ట్ అంతే. ముందు నువ్వు వీడియో చేస్తా చేయవా? మా సబ్స్క్రైబర్లు చాలా వెయిట్ చేస్తున్నారు ఖాదీ గద్వాల కోసం, కోటా గద్వాల కోసం అని చెప్పని. కోటా గద్వాలు కూడా చాలా లిమిటెడ్గా వచ్చినాయండి. ఖాదీ గద్వాలు జస్ట్ ఒక ఫిఫ్టీన్ పీసెస్ వచ్చినాయి. దయచేసి సండే మార్నింగ్ వీడియో రిలీజ్ అవుతుంది. వీడియో రిలీజ్ అయింది అనుకోండి, సండే అంటే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ స్లాట్లో కానీ ఏదో టైంలో రిలీజ్ అవుద్ది. సండే వీడియో రిలీజ్ అవుద్ది. కలెక్షన్ వచ్చినగానే సండే రిలీజ్ అయిద్దండి ఏదో ఒక స్లాట్లో. కలెక్షన్ చూసామంటే ఏ శారీకి ఆ శారీ హైలైట్ ఉంది. ముందు వీడియో చేసి పెట్టు పెట్టు అని చెప్పి అన్నారు కాబట్టి చేస్తున్నాము. తెలుసు కదా, క్వాలిటీకి పెద్ద పీట వేస్తూ ప్రైజెస్ చిన్న వేస్తూ కలెక్షన్ ఎప్పటికప్పుడు డిఫరెంట్గా చూడండి. అసలు కాంబినేషన్ చూడండి, బార్డర్లో వాడిన జరీ కూడా ఎంత డిఫరెంట్గా ఉండదంటే, అంటే గద్వాల్లో ప్రీమియం జరీ అని చెప్పొచ్చు అనమాట. ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా ఈ గద్వాల జరీ ఇలానే ఉంటుందండి. మంచి జరీ యూజ్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి బిగ్ పళ్ళు అండి, దగ్గర దగ్గర మనకు వన్ మీటర్ పళ్ళు వస్తుంది. యాన్ కూడా చూసారంటే పట్టుబే పట్టు ప్యూర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, పట్టు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్లో కూడా పట్టు వార్పు వెప్టు రెండు కూడా పట్టునే పారిస్తూ మిడిల్లో వచ్చేసరికి మనకి ఇలా ఖాదీ అనమాట, కాటన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు. నాగశ్రీ గారు లేకుండా గరిమిల్లాలో ఫస్ట్ వీడియో అండి. ఎంత ఆదరిస్తారో మీరే చూడాలి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, నాగశ్రీ గారు స్లాట్ ఇస్తే మనమే వీడియో చేసిద్దాం. చూడండి, మంచి స్కై బ్లూలో పీచ్ కలర్ కలర్స్, మంచి మంచి కొత్త కలర్స్ అండి. అంటే మీ ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇంకో శారీకి మీరు టెంప్ట్ అవ్వాలంటే ఇలాంటి కలెక్షన్కి వెళ్తేనే కదండి. ఇది చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉందో. మంచి బ్లూకి పర్పుల్ బార్డరు. శారీ చూసిన దానికంటే కూడా కడితే చాలా బాగుంటుంది. పవన్ ఇలా చూసామంటే మంచి ఊదా కలర్ అండి. లైలాక్లో కూడా డార్క్ వస్తుంది అనమాట, రెడ్ కలర్ బార్డరు. పళ్ళు చూసామంటే మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్. ప్రతి శారీ హైలైట్ అండి. ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ అనమాట. ఒక్కదానికి మించి ఒకటి ఉంది. ఇచ్చోండి, మంచి లెమన్ ఎల్లోకి చంద్రం ఎల్లోకి మిక్స్ అండి. బ్లాక్ కాదండి ఇది, బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ వస్తుంది అనమాట. కలర్ అయితే అల్టిమేట్.
నెక్స్ట్ న్యూ షేడ్ అండి ఇది. అంటే ఆనియన్ పింక్ అందరూ కడుతూ ఉంటారు, బట్ ఆనియన్ పింక్కి peach colour colour tone ready చేసాం అనమాట కొత్తగా. ఇది కలర్ ఉన్నా బాగుంటుంది, మీడియం కలర్ అయినా బాగుంటుంది, ఎవరికైనా కూడా హైలైట్ కలర్ అనమాట. మంచి పీచ్ పళ్ళు, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసామంటే మంచి గ్రీన్కి లీఫ్ గ్రీన్ వస్తుంది. లీఫ్ గ్రీన్కి sea sea green or sea blue blouse ఇలా. పళ్ళు వస్తుంది రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా డాట్స్ అండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్గా వస్తుంది. నెక్స్ట్ చూసామంటే ఆఫ్ వైట్కి, అసలు ఆఫ్ వైట్ అంటేనే ఇంకా అదిరిపోతుంది, ఇంక చూసుకునేది ఏముందండి. ఆఫ్ వైట్కి గ్రీన్ వచ్చినా బ్లూ వచ్చినా ఆఫ్ వైట్కి ఏ షేడ్ వచ్చినా కూడా హైలైట్ మ్యాచింగ్ అనమాట. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి చీర పెట్టేసేయండి, చాలా చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా కడితే మీ సర్కిల్లో మీరే ఫస్ట్ కట్టినట్టు ఇది, ఎందుకంటే అంత అప్డేట్ ప్యాటర్న్ అండి ఇది. గద్వాలు అందరూ కడుతుంటారు, ఖాదీ గద్వాలు కొందరి దగ్గర ఉంది, బట్ అందులో ఇంత మంచి కలర్ కాంబినేషన్ మన దగ్గర ఉందని చెప్పొచ్చు అనమాట. ఫుల్ చార్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ ఎవరి దగ్గర లేదు కదా, ఓ ఎక్స్పెన్సివ్ ఏం కాదండి. ప్రైస్ చూసామంటే best price eleven thousand six ninety ఫైవ్లో మనం ఇచ్చే ప్రైస్ అండి. అసలు పర్పుల్కి పీచ్ చూడండి అసలు ఎంత బాగుందో. ప్రతి చీర కూడా ఇందులో త్రీ ప్రైజెస్ ఉన్నాయండి. Eight thousand six ninety five, ten thousand nine nine five, eleven thousand six nine five. Below twelve థౌజండ్లోనే అసలు కలర్స్ కాంబినేషను ఏ శారీకి ఆ శారీ హైలైట్ అండి. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే మీకు కెమెరాలో ఎలా ఉందో తెలియదు కానీ కొన్ని కలర్స్ చూడంగానే తెలియని గ్లో వస్తుంది, ఒక ఆటోమేటిక్గా ఫ్లో ఆగదనమాట. అలాంటి కలర్స్లో ఇదనమాట. మంచి స్కై బ్లూకి బ్లూకి మధ్యలో షేడ్ అండి, కొత్త షేడు. అంటే ఈ ఖాదీ రావడం వల్ల ఆ న్యాచురల్ కలర్స్ ఏంటంటే అలా వస్తున్నాయి అనమాట. పట్లో మళ్ళీ ఇలా మనం చూద్దామన్నా కూడా రాదు. ఇది పౌడర్ బ్లూ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి రాయల్ బ్లూ అనమాట. ఈ పౌడర్ బ్లూకి రాయల్ బ్లూ బార్డర్ వచ్చేసరికి మంచి గెత్తు వచ్చిందండి. ఎప్పుడైనా సరే బాడీ లైట్ కలర్ అయితే బాడీ అలా బార్డర్ బ్రైట్ వస్తే అంత బాగుంటుంది. చూడండి, మంచి గ్రీన్కి రెడ్ కలర్, రెడ్లో కూడా మంచి చిల్లీ రెడ్ అండి. అగైన్ పౌడర్ బ్లూలోనే కొంచెం డార్క్ పౌడర్ బ్లూ అండి, పర్పుల్ అనమాట. లాస్ట్ వన్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ వచ్చింది, ఇది వచ్చేసరికి పర్పుల్ షేడ్. ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ అండి. నెక్స్ట్ చూసామంటే ఇంకా రాయల్ మ్యాచింగే, రాయల్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు. రాయల్ బ్లూకి రెడ్ గద్వాలనే వస్తుంది అనుకోండి మ్యాచింగ్ మోస్ట్లీ. బ్లూకి రెడ్ కలరు అసలు అందులో ఇంక తిరుగులేని మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట. హైలైట్ ఉందండి.
ఇది చూసామంటే ఎల్లోకి పింక్ అండి. ఇది ఎయిట్ థౌసండ్ సిక్స్ నైంటీ ఫైవ్లోనే వస్తుంది ప్రైస్ మనకి ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్లో. ఇందులో కూడా మనకు ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి. వీడియోలో కుదిరితే నేను చూపిస్తాను. ఒకవేళ స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక ఇందులో కలెక్షన్స్ డిజైన్స్ ఇవ్వగలుగుతాం. లేదు మీరు గరిమిళ్ళ ఛానల్ని ఫాలో అవుతున్నా కూడా ఎప్పటికప్పుడు డిజైన్స్ అప్డేట్ అవుతుంటాయండి. చూడండి చూడండి మంచి బ్లూయిష్కి బిగ్ బార్డర్ అనమాట, చాలా బాగుంది డార్క్ బ్లూకి. నెక్స్ట్ చూసామంటే మెంతి ఎల్లో are Gadwal yellow అని చెప్పొచ్చు అనమాట. గద్వాల్లోనే ఈ షేడ్ ఎక్కువగా వస్తుంటుందండి, చాలా బాగుంటుంది షేడ్. సంపెంగ్ కలరు, దానికి మంచి రాణి పింక్. పింక్ కూడా మనకి మరీ పిచ్ పింక్ కాకుండా మంచి పింక్ వచ్చిందండి, చాలా బాగుంది షేడ్ చూడండి. ఇది డిఫరెంట్గా కొత్త కలర్స్ అండి ఇవన్నీ కూడా, పౌడర్ కలర్స్, లైట్ ప్యాస్టల్ కలర్స్లో బార్డర్ మనం ఏదైతే ట్రెడిషనల్ బార్డర్ ఉందో ట్రెడిషనల్ బార్డర్ తీసుకొని హైలైట్ అండి. పేస్టల్కి బ్రైట్ బార్డర్ ఇప్పుడు బాగా అందం వస్తుంది. ఇది చూడండి మంచి పీచ్ పింక్కి రాయల్ బ్లూ. అసలు పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో. శారీకి అమౌంట్ అంతా కూడా పళ్ళుకి ఇచ్చేయచ్చు అండి, ఎంత బాగుంది. బోర్డర్ కూడా చూసామంటే కొలుకులు బార్డర్ వస్తుంది అనమాట. స్మాల్ టెంపుల్ వచ్చి చీర అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లోజ్ బుటా అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చండి, ఎడ్జ్ వరకు కూడా బుటా వచ్చింది. ఎక్కడా కూడా మీకు ఏదో స్టార్టింగ్లో ఇవ్వడం ఎండింగ్లో ఇవ్వడం కాకుండా ఇది కట్చింగ్ అండి, జస్ట్ మనకు ఒక ట్వంటీ సెంటీమీటర్ కూడా ఉండదు. ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు చూసామంటే ఇలా రిచ్ పళ్ళు. షేడ్స్ చూడండి ఎలా ఉన్నాయి మేడం షేడ్స్. మీలో ఎవరికైనా కలర్స్ నచ్చితే ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి, కొంచెం మోటివేట్ అవుద్ది అనమాట. నాగశ్రీ గారు లేకుండా వీడియో చేయడం కదండి ఫస్ట్ టైం. అందులో ఇది చూడండి ఆనియన్ పింక్కి సీ గ్రీను బాగుంటుంది. మేడం ఉంటే కాఫీకి వెళ్దాం అనేవాళ్ళు ఈ షేడ్ చూడంగానే. మీరేమంటారు? కావాలంటారు మీకు కూడా కాఫీ? కాఫీ అంటే ఏముండదండి, కొంచెం అడుగుతారు అనమాట. ఏమని, సురేష్ నాకు చీర బాగా నచ్చింది ఏంటి చీర ఫ్రీగా తీసుకోరండి, కాకపోతే ఏంటంటే ఓపెన్గా చెప్తున్నాను, నాకు పడ్డ రేటుకి ఇవ్వా పడ్డ ఆవిడకి అదో సాటిస్ఫాక్షన్. ఇప్పుడు మీరు కూడా అంతే కదా, తీసుకున్న తర్వాత డిస్కౌంట్ ఏమో అని చెప్పని ఎక్కువ కొంటుంటారు కాబట్టి. అది కాఫీ అనగానే పక్కెళ్ళిపోయి చీర గురించి చీర ఇచ్చే అలా అని కాదండి. అది పౌడర్ బ్లూకి బ్లూ కలర్ కాంబినేషను, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. ఏదైతే వీడియో అమౌంట్ ఉందో వీడియో అమౌంటే స్మాల్ అమౌంట్, ఆ అమౌంట్లోంచి చీర అమౌంట్ కట్ చేసామంటారు.
బయట కమర్షియల్ ఛానల్తో పోలిస్తే nagasree diaries రియల్గా స్టోర్స్ వాళ్ళందరికీ బెనిఫిట్ అని చెప్పొచ్చు అండి. మేడం తీసుకునే ప్రైస్కి ఆవిడిచ్చే సర్వీసు అల్టిమేట్ అని చెప్పొచ్చు. చీర గురించి చెప్పకుండా ఆవిడ గురించి చెప్తున్నాను సురేష్ అన్న వచ్చాము. మనకి ఏదైనా ఒక వే దొరికినప్పుడు ఆ వేని చెప్పడం చాలా పద్ధతి అండి. అంతేగాని ఆ వేని పాడు చేసుకోవడం పద్ధతి కాదు. అది సీ గ్రీన్కి చూడండి షేడ్, కలర్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. మీరు వీడియో కనుక స్కిప్ చేయకుండా చూస్తే మీరందరూ ఎదురు చూస్తే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తే కోటా గద్వాలు రాబోతుందండి. కోటా గద్వాల్ అని చెప్పని చాలా రోజుల నుంచి మేడం గారు నేను ఊరిస్తూనే ఉన్నామండి. బట్ మేము అంతలా ఎదురు చూసాము, అంతలా ప్రొడక్షన్ డిలే అవుతుందన్నమాట. జస్ట్ మనకు ఒక సెవెన్ శారీస్ వచ్చాయండి. అవి కూడా చాలా లిమిటెడ్ అనమాట. అంటే ప్రొడక్షన్ చాలా తక్కువ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే బయట వచ్చిన కోటా గద్వాల్ వేరు, మంది వేరండి. వార్పు చూసామంటే పట్టి అన్న పెడుతూ అసలు మెటీరియల్ కూడా చూసామంటే ఇది ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు కూడా చూడండి చాలా రిచ్ పళ్ళు వస్తూ బార్డర్ వచ్చేసరికి ఇలా కొలుకులు బార్డర్ అనమాట. రియల్ జెరీ కోటాలో ఏదైతే టెక్నికల్ ఉందో సేమ్ అదే మెథడ్ యూస్ చేస్తూ గద్వాల్లో మనం చేయడం జరిగిందండి. అసలు కలర్ మ్యాచింగ్ అయితే హైలైట్ మ్యాచింగ్ అనమాట. ఇందులో మనకి లిమిటెడ్గా వచ్చినాయి. దయచేసి వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. తర్వాత స్టోర్కి వచ్చి లేదా అని మీ టైం వేస్ట్ అవ్వకుండా, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తుంటారు, మీకు టైం ఇంపార్టెంట్, మనీ ఇంపార్టెంట్. చీర లేదు అన్న తర్వాత డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలంటే, అంటే పర్టికులర్ కోటా గద్వాల కోసం అయితే ఫోన్ చేసి రండి. వేరే శారీస్కి అయితే నిరభ్యంతరంగా రండి, మీతో పాటు ఇంకో నలుగురు తీసుకుని రండి. మీరు అనుకున్న చీర కంటే ఇంకో నాలుగు చీరలు ఎక్కువ తీసుకుంటారు. ప్రతిదీ స్టాక్ ఫుల్గా ఉన్నాయండి. ఓన్లీ కోటా గద్వాల వరకు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఎందుకంటే చెప్పి చూపిస్తే మీకు పద్ధతిగా ఉంటుంది. మా ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ మేడం గారు దాంట్లో అప్డేట్ చేస్తూ ఉన్నాం, లేదు మన ఛానల్లో కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాం కాబట్టి వీడియోలు చూసైనా బుక్ చేసుకోవచ్చు. మెటీరియల్ ఏది ఉంటే అది చెప్తా ఉండే. చూడండి మంచి గ్రీన్కి బ్లూ షేడ్లో చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏం లేదు, ఎక్కడి నుంచో వచ్చి ఒకవేళ శారీ లేదండి మీరు ఫీల్ అయ్యే కంటే కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఒకసారి ఫోన్ చేయండి. ఏం కలర్స్ ఉన్నాయని చెప్పండి. ఆ రెండు పక్కన పెట్టు నేను వస్తున్నానని చెప్పండి, పక్కన పెడదాం. మీరు వచ్చేయడానికి ఆ చీర లేదనుకోండి మీరు ఫీల్ అవుతారు. నెక్స్ట్ చూడండి పీచ్కి బ్లూ షేడ్. ఈ బ్లూ ఎందుకు నేను పళ్ళుకి బార్డర్కి పారించానంటే బిఫోర్ ఇయర్ అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంతా పింక్లు అండి. తర్వాత వచ్చేసరికి లెవెన్కి రెడ్లు నచ్చినాయి. ఈ బ్లూ వచ్చేసరికి ఒక ఫోర్ ఫైవ్ కాదు ఒక టెన్ ఇయర్స్ వరకు ఈ బ్లూ బ్లౌజులు చాలా రేర్గా వస్తాయి అన్నమాట. అందుకోసం మళ్ళీ ఇప్పుడు ఈ బ్లూ మీ దగ్గర కూడా ఉండి ఉండకపోవచ్చు. చీర నచ్చిన తర్వాత బ్లౌజ్ మొన్న అదే కలర్ కదా అని ఆగుతున్నాను అనమాట. అందుకోసం మీకు ఆప్షన్ కూడా ఇవ్వదలుచుకోలేదండి. చీర నచ్చితే తీసేసుకోవాలి, బ్లౌజ్ కోసం మీరు డ్రాప్ అవ్వక్కర్లేదు.
అందుకు ఇలా బ్లూ, బ్లూ కూడా మంచి బ్లూ అండి. అసలు చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? నాకే నచ్చినాయా, మీకు కూడా నచ్చినాయా? నచ్చితే కామెంట్ చేయండి. నాగశ్రీ గారు ఉంటే రెండుసార్లు కాఫీ అనేవాళ్ళు ఇవాళ. చూడండి బూట ఎంత బాగుందో, పళ్ళు కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, అసలు మంచి రిచ్ పళ్ళు. కోటా గద్వాల్ అంటే that ultimate అండి. శారీస్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. అందుకే నేను మధ్యలో చూపించా. ఇప్పుడు చిన్న బార్డర్లు వచ్చాయండి, అవి కూడా చూపిద్దాము. ఏ శారీకి ఆ శారీ వాటిలో కూడా ఇవి కూడా లిమిటెడ్ స్టాకేనండి. ఇవి గద్వాలు ప్రొడక్షన్ చాలా తక్కువగా వస్తాయండి. ఇలా ఏ శారీకి మంచి మెంతిపిండి సంపెంగ రంగుకి పింక్ కలర్ అనమాట. పింక్లో కూడా మనకి రూబీ పింక్ వచ్చింది చూడండి, సీ గ్రీన్ అనమాట. సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టెన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాయండి. హనీ షేడ్ అండి, హనీ షేడ్కి baby pink, light baby pink with royal blue, sorry ఆనంద బ్లూ. సూపర్ ఉందండి కలర్స్ కలెక్షన్స్. ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనమాట. చూడండి గ్రీన్కి బ్లూ కాంబినేషను చాలా చాలా డిఫరెంట్గా వచ్చింది. వీటితో పాటు పట్టు గద్వాలు కూడా స్టోర్లో చాలా చాలా వచ్చినాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూపిద్దాం. ఖాదీ గద్వాలు చూసాం, కోటా గద్వాలు చూసాం, పట్టు గద్వాలు చూడాలి కదండి. కలర్స్ కలెక్షన్స్ అయితే హైలైట్ ఉన్నాయండి టర్నింగ్ బార్డర్స్లో. ఇవన్నీ ఓన్లీ ఎక్స్క్లూజివ్ పీసెస్ వరకు చూపిస్తున్నా. తెలుసు కదా మీకు Gadwal handloom ten thousand two ninety five దగ్గర నుంచి మన గరిమిళ్ళలో అవైలబుల్ ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఘ ఘ గరిమిళ్ళకి గద్వాలకి ఏదో అవినాభావ సంబంధం లాగా గద్వాల్ ఎప్పుడు వీడియో వచ్చినా, గద్వాల్ ఏ ఐటెం పెట్టినా సూపర్ హిట్ అనమాట. చూడండి టర్నింగ్ బార్డర్లో బోర్డర్ మనకి అలా డిజైనర్ బార్డర్ స్టైల్లో వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా డాట్స్ అనమాట. చాలా చాలా డిఫరెంట్గా అండి. ఆఫ్ వైట్కి ఎల్లో నేను ఓపెనింగ్ కొత్తలో రీల్స్ చేశానండి. ఓపెనింగ్ స్టోర్ ఓపెనింగ్ అయినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి అనమాట. అసలు మంచి బేజ్కి ఎల్లో కాంబినేషన్ హైలైట్ ఉంది. క్లాసీ మ్యాచింగ్ అండి. ట్రెడిషనల్ పట్టుకి క్లాసీ మ్యాచింగ్ ఇంకా అద్రహో కదా. ఇవన్నీ కూడా సొసైటీకి గద్వాలండి. చాలా అంటే చాలా మంచి మెటీరియల్లో లైట్ వెయిట్లో వస్తుంది. బోర్డర్ చూడండి అసలు గ్రీన్ కలర్ టర్నింగ్ బార్డరు. ఆ బోర్డర్లో కూడా మీనా వర్క్ చూడండి అసలు ఎంత హైలైట్గా వచ్చిందంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అండి. మగ్గం నుంచి నేరుగా అని చెప్పొచ్చు అనమాట. సూపర్గా ఉన్నాయి చీర, ఏ కలర్కి ఆ కలరే హైలైట్. నెక్స్ట్ చూసామంటే మంచి బేజ్కి రాయల్ బ్లూ అండి, సూపర్గా ఉంది.
ఇది చూడండి, గద్వాల్లో టర్నింగ్ బార్డరు, that బార్డర్లో చూసారా? ఇది మీకు లుక్స్ చూడడానికి గద్వాల్లో ఆర్ని పట్టులో డిజైనర్ స్టైల్లో ఉంటుంది, బట్ ఇది ప్యూర్ గద్వాల్ అండి. ఇలా బుటా అంతా కూడా వీటిలో కూడా different different shades, different different colours ఉన్నాయి. మీకు ఏంటంటే శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. ఇది చూడండి, మంచి టస్సర్ చిక్కు కలర్కి టర్నింగ్ బార్డర్లో కూడా మంచి బేబీ పింక్, రూబీ పింక్ అండి, రూబీ పింక్ వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే బిగ్ పళ్ళు వస్తుంది. మీనా వర్క్ చూడండి, కలర్ మ్యాచింగ్ ఎంత డిఫరెంట్గా ఉందో. బ్లూ కానీ పర్పుల్ కానీ బోర్డర్లో వాడిన మీనా వల్ల హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ చూడండి, పింక్కి టర్నింగ్ బార్డరు, మీకు తెలిసిపోతుంది క్వాలిటీ వీడియోలోనే తెలిసిపోద్దండి. సొసైటీ గద్వాల్ ప్రీమియం మెటీరియల్ అనమాట. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా బోర్డర్లో మనకి హైలైట్ మ్యాచింగ్స్ ఇచ్చోండి. గ్రేకి పర్పుల్. నేను డిజైన్ కూడా శాంపిల్ చూపించాను. స్టోర్లో చాలా ఉన్నాయి కలెక్షన్స్, వీడియో లెంత్ అయిద్దని చెప్పని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అసలు యాక్చువల్ పర్టికులర్ వీడియో చేసింది కోట గద్వాల కోసం. గద్వాల్లో చాలా కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పని అవి కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, బేబీ పింక్కి బ్లూ కాంబినేషన్, బోర్డర్లో కూడా చూసింటే మీనా వర్క్ స్టైల్లో. లేదు ఇలా మనకి ఆఫ్ వైట్ కొలుకుల్లో కావాలంటే ఇలా ఆఫ్ వైట్ కొలుకుల్లో ప్రైస్ కూడా చాలా తక్కువలో వచ్చిందండి. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ చేంజ్లో ఉంటుంది. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్. నెక్స్ట్ ఇది చూసామంటే బార్డర్లో మనకి టర్నింగ్ బుట్టా వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా ఇలా బుట్టా స్టైల్. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. తెలుసు కదా, ఇలాంటి కలర్స్ కాంబినేషన్ కావాలనుకుంటే nagasree diaries సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. ఇచ్చోండి బెస్ట్ ప్రైస్లో పవర్ లూమ్ వద్దు, ఇది ఒక్కటే పవర్ లూమ్ అండి. ఇప్పటివరకు హ్యాండ్లూమ్ చూపించాం కదా, టెన్ థౌసండ్ టూ నైంటీ ఫైవ్లో ఇది పవర్ లూమ్ అండి. హ్యాండ్లూమ్కి పవర్ లూమ్ వేరియేషన్ చెప్పేస్తాం, బాగుంది ఇది. టెన్ థౌసండ్ టూ నైంటీ ఫైవ్లో షేడ్ చాలా బాగుందండి. ఖాదీ గద్వాల్ అండి. నాగశ్రీ గారు కైలాసనాథుని యాత్ర కోసం ఖాట్మండు వెళ్ళినా కూడా పశుపతినాథ్ దగ్గరికి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి కూడా ఖాదీ గద్వాలు వచ్చాయని చెప్పి అంటున్నారు. ఆవిడకి చీరల మీద ఉన్న ఎఫెక్షన్ అని చెప్పాలా, లేకపోతే చీరలు అంటే ఇష్టం అని చెప్పాలా, ఇంకేం చెప్పాలో అర్థం కావట్లే. వెళ్ళారు కదండి స్వామివారిని దర్శనం చేసుకుని రండి అంటే, లేదు వచ్చాయా, వస్తే కలర్స్ పెట్టు, మా వాళ్ళతో పాటు నేను చూస్తాను, నాకు ఏదైనా నచ్చితే అక్కడి నుంచి పెడుతున్నారు. సిగ్నల్ రావట్లేదు, చీర ఏముందండి అంటే, నువ్వు వీడియో చేయి ముందు, నేను పంపిస్తాను కదా, చీరలు నీ దగ్గర అయిపోతాయి మళ్ళీ అని చెప్పి అంటున్నారు. కలర్స్ నిజంగా అండి, చీర చూస్తే సరదా ఫ్యాన్ సారీ చూడడానికి వచ్చిన వాళ్ళు కలెక్షన్ చూసి రెండు మూడు చీరలు తీసుకెళ్తున్నానండి. ఎందుకంటే గద్వాల చీరలు మేము ఎన్నో కట్టాం, బట్ ఈ స్ట్రక్చర్ ఈ ఫ్యాబ్రిక్ కొంచెం చూసారా అంత ఫైనెస్ట్గా ఉందన్నమాట. అసలు జెరీ బార్డర్లో వచ్చిన కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే ఎంత హైలైట్గా ఉందంటే, గద్వాల్ జమీందార్ అనే ప్రొనౌన్సియేషన్ ఎందుకు వచ్చింది తెలియదు కానీ ఒకప్పుడు హుందాతనానికి ఒక అడ్రస్ అంటే గద్వాలు కట్టేవాళ్ళు. ఇప్పుడు ఫ్యాషన్ టెక్నాలజీని యూజ్ చేస్తూ గద్వాల్ని కూడా ఎంత ట్రెడిషనల్గా అసలు ఎంత మంచి డిజైన్స్ కాన్సెప్ట్లో వచ్చినాయంటే ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూడండి, అసలు ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. Eight thousand six ninety five దగ్గర నుంచి మన ప్రైస్ స్టార్టింగ్ అవుతుందండి. బోర్డర్ వైజ్ డిజైన్ వైజ్గా ప్రైస్ మారుతూ ఉంటాయి అనమాట. ఇవన్నీ చూసామంటే ఏ శారీకి ఆ శారీ హైలైట్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఖాదీ గద్వాల్లో కలెక్షన్స్ కలర్స్ అనమాట. కోటా గద్వాల్ కూడా స్టోర్కి వచ్చాయండి, చాలా లిమిటెడ్ వచ్చినాయి. స్టోర్కి వస్తే కలెక్షన్ చూపిస్తాము, వీడియోలో కుదిరితే చేద్దామండి వీడియో కూడా. కోటా గద్వాల్ కావాలన్నా ఖాదీ గద్వాల్ కావాలన్నా కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ తెలుసు కదా, Garimella Silks, Kukatpally, Vivekananda Nagar. Combination చూడండి, క్రీమ్కి ఆ బాటిల్ గ్రీను, ఆ బాటిల్ గ్రీన్ అనేది పర్టికులర్ గద్వాల్లో వస్తుంది. రాయల్ బ్లూకి రెడ్ చూడండి, ఊదా రంగుకి మంచి రెడ్, అది కూడా రుద్రాక్షగాను మ్యాంగో బుట్ట. ఇది చూడండి, ఇంట్లో నలభై చీరలు ఉన్నాయి గద్వాలన్నా కూడా కొత్త కలర్ కావాలనుకుంటే సపోటా అండ్ లైట్ ఆనియన్ పింక్ మిక్స్తో షేడ్ అనమాట. నెక్స్ట్ శారీ చూడండి, అల్టిమేట్ అని చెప్పొచ్చు అనమాట. మంచి సీ గ్రీన్కి స్కై బ్లూకి, అంటే ఈ రైనీ సీజన్లో మబ్బులు మనం పైన చూస్తూ ఉంటాం, మన శారీలో కూడా కనిపించాలంటే మబ్బు రంగు అని చెప్పొచ్చు అనమాట. షేడ్స్ కూడా ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ అండి, ఒక్క దానికి మించి ఒకటి ఉందన్నమాట. చీరలు చూస్తేనే ఇలా ఉన్నాయి, కడితే ఇంకెలా ఉంటాయో కానీ అందుకోసం ఇంత డిమాండ్ అండ్ సప్లై నడుస్తుంది. మీరు పర్టికులర్ పది చీరలు అడిగినా కూడా నేను ఇవ్వలేనండి, ఎందుకంటే ప్రొడక్షన్ చాలా లేట్ జరుగుతుంది. ఇవి సేల్ ఎక్కువ, ప్రొడక్షన్ తక్కువ అనమాట. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Garimella Silks, Kukatpally, Vivekananda Nagar. Video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. యూట్యూబ్ని ఫాలో అవుతున్నారు, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. Thank you.